Hello all, hi అందరికీ, welcomes to S P village vlogs YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఇంట్లోనే సింపుల్గా మజ్జిగ చారునైతే పల్లెటూరు పద్ధతిలో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా గడ్డ పెరుగునైతే విడిగా ఒక బౌల్లోకి అయితే తీసుకొని ఉండలు అనేవి లేకుండా ఇలా మజ్జిగ కవ్వంతో చిలుకుకోవాలి. మజ్జిగ చారులోకి మజ్జిగనైతే కొంచెం చిక్కగా తయారు చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక దాక పెట్టుకొని పోపుకి సరిపడినంత ఆయిల్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు కొన్ని పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. కొన్ని ఆవాలు, ఇవన్నీ సిమ్లో ఉంచే మగ్గించుకోవాలండి. పోపు అనేది సిమ్లో ఉంచే మగ్గించుకోవాలి, లేకపోతే కొన్ని మాడతాయి, కొన్ని ఏమో అస్సలు వేగవన్నమాట. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా మనం ఈ పోపులోకి అయితే యాడ్ చేసుకుందాము. ఇలా మంచిగా గరిటెతో కలుపుతూ పోపునైతే వేయించుకోవాలండి. మజ్జిగ చారు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా మాత్రం మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, అందరికీ చాలా బాగా నచ్చుతుంది మజ్జిగ చారు. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చిని కూడా తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి అయితే తీసుకొని వేయించుకోవాలి. కరివేపాకు ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను కొద్దిగా ఎక్కువగానే ఈ పోపులోకి కరివేపాకు అయితే తీసుకుంటున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇలా పోపులో వేగిన కరివేపాకు. ఇప్పుడు మనం మజ్జిగలోకి ముందుగా పెరుగు చిలుక్కున్నాం కదా, ఆ పెరుగులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను మజ్జిగనైతే ఇక్కడ చిక్కగా అయితే తయారు చేసుకున్నానండి. ఇప్పుడు ముందుగా మనం ఏదైతే పోపు వేయించామో ఆ పోపులోకి ఈ మజ్జిగనైతే వేసుకోవాలి. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా ముందుగానే వేస్తున్నాను. పసుపు అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్న మజ్జిగనైతే ఈ పోపులోకి తీసుకుందాము. చూడండి పోపు ఎంత మంచిగా వేగిందో, ఎక్కడా మాడలేదు. ఇప్పుడు మజ్జిగనైతే యాడ్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా, మజ్జిగ యాడ్ చేయంగానే పోపు అంతా పైకి వచ్చేసింది. అసలు చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, అంత బాగుంటుంది మజ్జిగ చారు. ఈ మజ్జిగ చారులోకి అస్సలు వేయాల్సినది వేయలేదన్నమాట. ఏంటా అని అనుకోవద్దు, ఉల్లిపాయ ముక్కలండి. ఉల్లిపాయ ముక్కలు మాత్రం మజ్జిగ చారులోకి చాలా బాగుంటాయి.
నేను కొంచెం ఎక్కువగానే ఉల్లిపాయ ముక్కలు అయితే తీసుకుంటున్నాను. మేము చాలా ఇష్టంగా ఇలా మజ్జిగ చారులో ఉల్లిపాయ ముక్కలను అయితే తింటాము. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి పచ్చివైతే తీసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు పచ్చి పచ్చిమిర్చి ముక్కల్ని ఇలా యాడ్ చేయడం. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పును కూడా తీసుకొని మంచిగా గరిటెతో కలుపుకోవాలి. మేము ఇంట్లో ఎక్కువగా అన్ని కర్రీస్లోకి గల్లలుప్పులే వాడతామండి. చూడండి మజ్జిగ చారు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చాలా టేస్ట్ బాగుంటుందండి. నేను చెప్పడం కాదు కానీ మీరు ట్రై చేసి తిని చూడండి, అందరికీ టేస్ట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. ఇంతే అండి, సింపుల్గా మన మజ్జిగ చారు అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.